తురకపాలెంలో పరిస్థితులు అధ్వానంగా ఉండడానికి ప్రభుత్వ వైఫల్యమే కారణమని సిపిఎం నేతలు ఆరోపించారు. ఈ మేరకు సోమవారం నగరంలో ప్రదర్శన, కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. తురకపాలెంలో మృతుల కుటుంబాలకు 25 లక్షల రూపాయల పరిహారం ఇవ్వాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు సిహెచ్ బాబురావు డిమాండ్ చేశారు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దీనికి బాధ్యత వహించాలని చెప్పారు. తురకపాలెం ఘటనపై న్యాయ విచారణ జరిపించాలని కోరారు.
కాపాడాలి తురకపాలెం ప్రజల ప్రాణాలను, న్యాయ విచారణ జరిపించాలి తురకపాలెం గ్రామ మరణాలపై.
ఓకే, రెడీ అవుతున్నారు. తురకపాలెం గ్రామంలో 3 నెలల కాలంలోనే 30 మంది నుండి 40 మంది చనిపోతే ప్రభుత్వం మొద్దు నిద్రలో ఉంది. ఇవాళ హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించారు. కానీ గత 6 నెలల నుండి గవర్నమెంట్ ఏం చేస్తూ ఉంది? ఏప్రిల్ మే నెలల్లోనే మరణాలు వేగం పుంజుకున్నాయి. జనవరి నుండి మార్చి వరకు 5గురు చచ్చిపోయారు. 8 నెలల నుంచి ప్రభుత్వానికి తెలీదా? ఇవాళకి ఇవాళ హడావిడి చేస్తూ ఉన్నారు, మంచిదే. కానీ ఈ రోజుకి కూడా చనిపోయిన వారు ఏ కారణం చేత చనిపోయారో నిర్ధారించలేదు. రోజుకో కారణం చెప్తా ఉన్నారు. అందుకే మేము కోరుతున్నాం, ఇది వ్యవస్థల లోపం, వ్యక్తుల లోపమే కాదు. చనిపోతే గుంటూరు జిల్లా రాజధాని జిల్లాలో రాజధానిలో ఉన్న ప్రభుత్వానికి వైద్య ఆరోగ్య శాఖ మంత్రికి తెలీదా? ముఖ్యమంత్రి గారికి తెలీదా? ఎమ్మెల్యే గారే నేను నెల రోజుల క్రితం ఫోన్ చేశా అన్నారు. అంటే ఎమ్మెల్యే ఫోన్ చేసిన ప్రభుత్వానికి తెలీదా? అంటే ఇది ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యాన్ని తెలియజేస్తూ ఉంది. నిజంగా ప్రభుత్వమే ముందు మేలుకొనుంటే ఈ మరణాలను తగ్గించడానికి కొంతమంది ప్రాణాలైనా కాపాడటానికి అవకాశం ఉండేది. అందుకే సిపిఎం తరఫున మేము కోరుతున్నాం, దీని మీద న్యాయ విచారణ, స్వతంత్రమైన విచారణ జరిపించాలి. ప్రభుత్వం యొక్క లోపాలని, వైఫల్యాలను కూడా, దాని కారణాలు కూడా నిర్ధారించాల్సిన బాధ్యత ఉంది. చనిపోయిన కుటుంబం ప్రాణాలు ఎలాగో కాపాడాల. చనిపోయిన తర్వాత ఆ కుటుంబాలు అనాథలైతే ముఖ్యమంత్రి గారు సమీక్ష చేశారు, ఆరోగ్య శాఖ మంత్రి గారు వచ్చారు, ఒక్క న్యాయ పైసా వాళ్ళ సహాయం అందించలా. ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు మేము వ్యక్తిగత హోదాలో ఇస్తామన్నారు, ఇవ్వండి, కానీ ప్రభుత్వ బాధ్యత లేదా? అందుకే 25 లక్షల రూపాయలు ఆ కుటుంబాలకి నష్టపరిహారం ఇవ్వాలని కూడా మేము అడుగుతా ఉన్నాం. దీనికి తోడు ఈరోజు ఈ మరణాలకి ప్రభుత్వం తరపున ఆరోగ్య శాఖ మంత్రి గారు నైతిక బాధ్యత వహించాలి. ఎందుకంటే ఏ చిన్న పనైనా మా గొప్పతనం అంటున్నారు, ఏ మరణాలు జరిగితే మాత్రం మీకు సంబంధం లేదా? కింద వాళ్ళ మీద తోసేసి ఊరుకుంటారా? దానికి తోడు సంవత్సరం క్రితం ఇదే కలెక్టరేట్కి వచ్చి ఆ గ్రామస్తులు, మా గ్రామంలో క్వారీ నీరు కలుషితమవుతూ ఉంది, మాకు స్వచ్ఛమైన నీరు ఇవ్వండి, ప్రాణాలు కాపాడండి అని అక్టోబర్ 2024లో ఫిర్యాదు చేస్తే కళ్ళు మూసుకున్నారా మీరు? ఇవాళ ఏదో మాకు తెలియదు అంటున్నారు. గ్రామస్తులే ముందు చెప్పారు, ఇవాళ ఆహారం మేమే పెడతాం, మంచినీళ్ళు కూడా మేమే ఇస్తా ఉన్నారు, మంచిదే. కానీ నిన్న ఇస్తున్న ట్యాంకర్లు సరిపోక నీళ్లు చాలక జనం గగ్గోలు పెడతా ఉన్నారు నిన్న అక్కడ. అందుకే ఇవాళ మెరుగైన వైద్య సహాయం అందించాల్సిన అవసరం ఉంది. గ్రామంలో క్వారీలను ఆపాలి, ప్రైవేట్ బోర్లను కూడా ఆపాలి. ఇవాళ ప్రైవేట్ బోర్లు వ్యాపారం చేస్తా ఉంటే తెలీదా? నీళ్లు దొరకట్లా, బెల్ట్ షాపులు 5 ఉన్నాయి, మరి మద్యం ఏరులై పారుతూ ఉంది. అందుకే దీని మీద సిపిఎంగా ఆందోళన చేస్తాం, విజ్ఞప్తులు చేస్తున్నాం, లేకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని మేము హెచ్చరిస్తా ఉన్నాం.